Welcome back to the house of God once again. పక్క వాళ్ళతో చెప్పండి, దేవుని ఇంటికి స్వాగతం, దేవుని ఇంటికి స్వాగతం. ఈ పక్క వాళ్ళతో ఒకసారి అందరూ లేచి నిలబడదామా? ప్రతి ఒక్కరు దేవుని సన్నిధిలో, దేవుని ఇంటిలో ఈ అద్భుతమైన ఆదివారం రోజు ఆరాధన చేయడానికి కూడుకున్న మనందరము కూడా మీ పక్క వాళ్ళకి చెప్పండి, దేవుని ఇంటికి స్వాగతం, welcome to house of God. ఈ పక్క వాళ్ళకి, వెనక వాళ్ళకి, మీ వెనక వాళ్ళకి చెప్పండి, చెప్పండి, సిగ్గుపడకండి. మీరేం చేస్తున్నారో హెవెన్ చూస్తుంది, మీరేం మాట్లాడుతున్నారో హెవెన్ చూస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా. నా తల్లిదండ్రులు నాకు పెట్టిన పేరు మురళీ గణేష్. దేవుడు నన్ను పిలిచిన పేరు ఇస్రాయల్. దేవుడు నాకు ఇచ్చిన పరిచర్య పేరు Israel Ministries, a ministry of holy God. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా తండ్రి, సర్వశక్తిమంతుడగు దేవ, నజరేయుడగు యేసుక్రీస్తు నామంలో మరొకసారి నీ ఇంటిలో కూడి ఉన్నటువంటి నీ బిడ్డలందరినీ కూడా నీ రక్తము ద్వారా నీ హస్తాలకు సమర్పిస్తున్నాను. నీ శక్తిని గూర్చి, నీ అధికారమును గూర్చి గ్రహించుకునే విధముగా నీ ఆత్మను వారిపైన కుమ్మరించమని పరిశుద్ధాత్మ ఆధీనంలో ప్రతి ఒక్కరిని అప్పగిస్తూ యేసు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. కూర్చోండి, ప్లీజ్ బీ సీటెడ్. ముందుగా దేవుడి వాక్యంలోనికి, ధ్యానంలోనికి వెళ్ళడానికి ముందు కొన్ని సహజమైనటువంటి వాస్తవిక విషయాలు ఒకసారి చూద్దాం. ఈ భూలోకంలో మానవులని విశ్వాసమును బట్టి రెండు రకాలుగా విభజించవచ్చు, నమ్మకాన్ని బట్టి రెండు రకాలుగా విభజించవచ్చు. ఒకటి, దేవుడు ఉన్నాడు అని నమ్మేవాళ్ళు. రెండు, దేవుడు లేడు అని నమ్మేవాళ్ళు. సరే, దేవుడు లేడు అని నమ్మేవాళ్ళని పక్కన పెట్టేద్దాం. దేవుడు ఉన్నాడు అని నమ్మేవాళ్ళని చూస్తే మళ్ళా అక్కడ రెండు భాగాలుగా కనపడుతుంది. ఆత్మరూపిగా దేవుడు ఉన్నాడని నమ్మేవాడు, విగ్రహ రూపంలో దేవుడు ఉన్నాడని నమ్మేవాడు. ఆత్మరూపిగా దేవుడు ఉన్నాడని నమ్మేవాళ్ళు మళ్ళా తీసుకుంటే ఒకటి యూదులు, రెండు ముస్లిమ్స్, మూడు క్రైస్తవులు. ఆత్మరూపిగా ఉన్నాడు కానీ మేము ఒక విగ్రహంలో పూజిస్తాం అనుకునేవాళ్ళు తర్వాత కోవకు చెందారు. క్రైస్తవులను తీసుకుంటే ఇక్కడ మన దేవుడు ఒక విగ్రహ రూపంలో లేడు, వాక్య రూపములో, ఆత్మ రూపములో ఉన్నారు. ఎంతమంది బైబిల్ తీసుకొచ్చారు?
వాక్య రూపంలో, ఆత్మరూపంలో ఉండాలి. ఇప్పుడు మీ పక్కన నుంచొని మీ వైపు చూస్తున్నారు. మీరు నుంచుండుట ఆయనకి తెలుసు, మీరు కూర్చుండుట ఆయనకి తెలుసు. మీ హృదయంలో కలుగుతున్న ప్రతి ఆలోచన ఆయనకి తెలుసు. మీ మనసులో కదులుతున్న ప్రతి తలంపు ఆయనకి తెలుసు. మీ శరీరంలో తల వెంట్రుక మొదలుకొని అరికాలు వరకు ఏం జరుగుతుందో ఆయనకి తెలుసు. మీ జీవితంలో మీరు పుట్టిన క్షణం నుంచి మరణించే క్షణంలోపు ఏమి జరుగుతుందో జరగబోతుందో సమస్తము ఆయనకి తెలుసు. ఆయన సర్వశక్తిమంతుడు, యూనివర్స్ అంతటికి పైనున్నాడు ఆయన. అలాంటి దేవుని యొక్క సన్నిధిలో మనం ఉన్నాం. అలాంటి దేవుని యొక్క బిడ్డలుగా మనం ఉన్నాం. అలాంటి దేవుడి ఇంటిలో మనం కూడుకొని ఉన్నాం. ఆయన సన్నిధిలో మనం ఉండి మన ఆత్మతో ఆయన ఆరాధిస్తున్నాం. అది సత్యమైన ఆరాధన. ఈ లోకంలో మనం ఇందాక అనుకున్నట్టుగా మనుషులందరూ దేవుణ్ణి ఆరాధిస్తున్నారు. కానీ ప్రతి ఒక్కడూ తన త్రోవకు తప్పిపోయి తన చిత్తానుసారంగా తనకిష్టమైనట్టుగా ఆరాధిస్తున్నారు. కానీ బైబిల్ ఏం చెప్తుందంటే, ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించి వారి కొరకు తండ్రి పరలోకం నుంచి చూస్తున్నాడు. నేను అలాంటి వారి మధ్యన ఉన్నానని నేను నమ్ముతున్నాను. ఆమేన్. గట్టిగా చప్పట్లు కొట్టండి ఒకసారి. మీరు అలాంటి వారైతే చప్పట్లు కొట్టండి, లేకపోతే వద్దు, వినపడలా చప్పట్లు. నేను ఆశీర్వదించబడిన వారి మధ్యన ఉన్నానని నమ్ముతున్నాను. నేను అభిషేకించబడిన వారి మధ్యన ఉన్నానని నమ్ముతున్నాను. నేను దేవునికి కృపకు పాత్రులైన వారి మధ్యన ఉన్నానని నమ్ముతున్నాను. దేవుని ఆత్మతో నింపబడి ఉన్న వారి మధ్యన ఉన్నానని నమ్ముతున్నాను. పరలోకంలో పేరు రాయబడి ఉన్న వారి మధ్యన ఉన్నానని నేను నమ్ముతున్నాను. ఆయన శక్తి అధికారము పొందుకొని ఉన్న వారి మధ్యన ఉన్నానని నమ్ముతున్నాను. మత్తయి సువార్త 28వ అధ్యాయం 18వ వచనం చూడండి ఒకసారి.
అయితే యేసు వారి యొద్దకు వచ్చి,
అయితే యేసు వారి యొద్దకు వచ్చి, ఎవరి యొద్దకు వచ్చారండి?
వారి
పై వచనం చదివితే 16 నుంచి చదవండి. అయితే
11 మంది శిష్యులు యేసు తమకు నిర్ణయించిన గలిలయలోని కొండకు వెళ్ళిరి. వారు ఆయనను చూచి ఆయనకు మ్రొక్కిరి గాని కొందరు సందేహించిరి. అయితే యేసు వారి యొద్దకు వచ్చి,
ఎవరి దగ్గరికి వచ్చారండి యేసు? ఆయన శిష్యుల వద్దకు వచ్చారు. ఇప్పుడు మన దగ్గరికి కూడా వచ్చారు. హల్లెలూయా. నా దగ్గరికి వచ్చారన్న వాళ్ళు చేయొద్దండి. నిజంగా వచ్చారా? నిజంగా యేసు మీ దగ్గర ఉన్నారా? వచ్చి ఏం చెప్పారో చూడండి.
పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారం ఇయ్యబడి ఉన్నది.
పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారము ఇయ్యబడి ఉన్నది. వచ్చి ఏం చెప్పారండి?
యేసు మనతో ఏం చెప్తున్నారు అంటే, పరలోకమందు భూమి మీద నాకు సర్వ అధికారము ఇవ్వబడి ఉన్నది. హల్లెలూయా. పరలోకమందు, it's a place, అదొక దేవుడు నివసించే స్థలము. భూమి మనం నివసించే స్థలము. అక్కడ ఇక్కడ ఆయనకి సర్వాధికారము ఇవ్వబడి ఉన్నది, సర్వ అధికారము ఇవ్వబడి ఉన్నది. అంటే దాని అర్థం ఏంటంటే, ఏ కొంచెము అధికారమైనా వెనకాల ఉంచలా, మొత్తం అధికారం అంతా ఇవ్వబడి ఉన్నది. ఆయనకి మొత్తం అధికారం అంతా ఇచ్చిన వ్యక్తి ఎవరు? ఆయన తండ్రి అయిన దేవుడు. అధికారం ఇచ్చిన ఆయన తప్ప ఇవ్వబడినటువంటి, అంటే పొందుకున్నటువంటి యేసుక్రీస్తు పైన ఇంకెవ్వరూ లేరు. మిగిలిన యూనివర్స్ అంతా ఆయన కిందే ఉన్నది. అర్థమవుతుందా మీకు? చాలా జాగ్రత్తగా గమనించండి. దేవుడు యొక్క శక్తి, అధికారము మీ జీవితాన్ని ఈరోజు ఇలా మార్చేస్తుంది. హల్లెలూయా. ఒకసారి ఇంకొంచెం వివరంగా చూద్దాం. అధికారము అనే పదాన్ని మనం అధ్యయనం చేస్తే, మీరు హైదరాబాద్లో జీవిస్తున్నారు కదా, మీ ఏరియాకి ఒక ఎమ్మెల్యే గారు ఉంటారా? మీ కాన్స్టిట్యూషన్కి ఒక ఎమ్మెల్యే గారు ఉంటారు కదా, ఆయనకి ఆ యొక్క కాన్స్టిట్యూషన్ పట్ల అధికారం ఉంది. పక్క ఇంకొక ఎమ్మెల్యే ఉంటారు, ఆ పక్కన ఇంకొక ఎమ్మెల్యే ఉంటారు. ఉదాహరణకి మన తెలంగాణలో హోమ్ డిపార్ట్మెంట్ ఉంటుంది, అలాగే పోలీస్ డిపార్ట్మెంట్కి ఒక మంత్రి గారు ఉంటారు కదా, హోమ్ మినిస్టర్ అంటారు, ఇరిగేషన్ మినిస్టర్ అంటారు, లేదంటే ఫైనాన్స్ మినిస్టర్ అంటారు. ఎవరి అధికారము వాళ్ళకి ఒక టెరిటరీ నిర్ణయించబడింది. ఇరిగేషన్ మినిస్టర్ వచ్చి హోమ్ డిపార్ట్మెంట్లో క్యాప్ పెట్టుకొని లేదంటే ఆ పోలీసులను అధికారం చేయలేడు, డీజీపీని ఆదేశించలేడు, అవునా కదా? ఫైనాన్స్ మినిస్టర్ దగ్గరికి వెళ్ళి హోమ్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి హోమ్ మినిస్టర్ వెళ్ళి ఈరోజు ఎంత డబ్బు ఖర్చు పెట్టారు అని అడగలేరు. ఎవరి టెరిటరీ వాళ్ళకి అధికారాన్ని చాలా జాగ్రత్తగా అర్థం చేసుకుంటే ఎవరి టెరిటరీ వాళ్ళకు ఉంది, ఆ టెరిటరీ మధ్యలోనే వాళ్ళ అధికారం కలిగి ఉంటారు. మన రాష్ట్రానికి ఒక ముఖ్యమంత్రి గారు ఉన్నారు. ఈయన వెళ్ళి తమిళనాడులో ముఖ్యమంత్రి, కొంతసేపు మీరు పక్కన ఉండండి, మీ సీట్లో నేను కూర్చుంటానంటే కుదురుతుందా? కుదరదు. లేదంటే పక్కన మహారాష్ట్ర వెళ్ళొచ్చా, కర్ణాటక వెళ్ళొచ్చా, ఒడిశా వెళ్ళొచ్చా? జగన్మోహన్ రెడ్డి గారు నువ్వు రావయ్యా నేను కూర్చుంటానంటే కుదురుతుందా? కుదరదు. ఎవరి రాష్ట్రానికి వాళ్ళకి ఒక ముఖ్యమంత్రి గారు ఉన్నారు. అధికారం ఇచ్చింది ప్రజాస్వామ్యంలో మనమే, మన ప్రజలు. కానీ ఇక్కడ మాత్రము యేసయ్యకి సర్వాధికారము ఆయన తండ్రి అయిన దేవుడు ఇచ్చాడు. సర్వ అధికారము అంటే ఇంకా ఏ మాత్రము ఇంత కూడా మిగిలి లేదన్నమాట. సంపూర్ణమైన అధికారం ఆయనకు అనుగ్రహించారు. దీన్ని ఇంకొంచెం లోతుగా వెళ్ళి ఆలోచించేద్దాం ఒకసారి. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయం, ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 9, 10, 11 వచనాలు చదువు.
అందుచేతను పరలోకమందున్న వారిలో గాని, భూమి మీద ఉన్న వారిలో గాని, భూమి క్రింద ఉన్న వారిలో గాని,
అందుచేతను పరలోకమందున్న వారిలో గాని, భూమి మీద ఉన్న వారిలో గాని, భూమి క్రింద ఉన్న వారిలో గాని.
ప్రతి వాని మోకాలును
1 సెకండ్ సిస్టర్. పరలోకమందు ఉన్న వారిలో గాని, నేను ఇందాక అన్నట్టు పరలోకం ఒక place. Even we can't imagine how it is. ఎంతమంది అమెరికా వెళ్ళారు ఇక్కడ? ఎవరు వెళ్ళలేదా? ఎంతమంది పోనీ ఆస్ట్రేలియా వెళ్ళారు? పక్కనున్న బంగ్లాదేశ్ ఎంతమంది వెళ్ళారు? ఢిల్లీ ఎంతమంది వెళ్ళారు చెప్పండి పోనీ. 1, 2, 3, 4, 5, 7, 8 మంది. మీరు అక్కడికి వెళ్తే అక్కడ ఉన్నటువంటి ఆ పట్టణం మీరు చూశారు కదా. మన హైదరాబాద్ హైదరాబాదే, ఢిల్లీ ఢిల్లీయే, అవునా? ఇండియా ఇండియానే, అమెరికా అమెరికానే. ఒక్కొక్క ఊరికి లేదంటే ఒక్కొక్క పట్టణానికి లేదంటే ఒక్కొక్క రాష్ట్రానికి ఒక్కొక్క దేశానికి దానికి ఉన్నటువంటి ఒక సెల్ఫ్ డిగ్నిటీ ఉంది, అవునా? దానికి కొన్ని ప్రిన్సిపల్స్ దానికి దానికి ఉన్నాయి. ఇన్ the same way మనము భూమి మీద జీవిస్తున్నాము. అలాగే పరలోకములో కొందరు ఉన్నారు. పేతురు గారు ఎక్కడున్నారండి ఇప్పుడు? పౌలు గారు ఎక్కడున్నారండి? యెషయా ఎక్కడున్నాడు? ఏలియా అంటే ఎంతమందికి ఇష్టం చెప్పండి? ఎలీషా అంటే? అదేంటి ఎలీషా అంటే ఇష్టం లేదా చాలామందికి? ఆయన చనిపోయిన తర్వాత ఆయన సమాధిలో పెడితే ఆయన ఎముకలు తగిలి కూడా శవం లేచి కూర్చుందండి ఎలీషా. అంత గొప్ప అభిషిక్తుడు ఆయన. వీళ్ళందరూ ఇప్పుడు పరలోకంలో ఉన్న పరదేశులోనే ఉన్నారు. హల్లెలూయా. ఇందాక మనం ఒక ప్లేస్ కోసం మాట్లాడాం, ఇప్పుడు ఆ ప్లేస్లో ఉన్నవారి కోసం మనం మాట్లాడుతున్నాం. పరలోకమందు ఉన్నవారి ఏమనుంది ఇక్కడ? ఫస్ట్ పరలోకమందు ఉన్నవారిలో గాని, భూమి మీద ఫస్ట్ పరలోకాన్ని చూస్తే పరలోకమందు ఉన్నవారిలో గాని అంటే దేవుడు ఈ సృష్టిని సృష్టించక ముందు, అంటే ఈ భౌతికమైన సృష్టిని సృష్టించక ముందే ఆయన ఆత్మరూపిగా ఉండి ఆత్మ సంబంధమైనటువంటి ప్రపంచాన్ని సృష్టించారు.
ఉన్నవారిలో గాని, భూమి మీద ఉన్నవారిలో గాని.
అక్కడ మనము లెక్కించలేనన్ని దేవదూతలు ఉన్నారు. ఆ దేవదూతలు వివిధ విభాగాలలో ఉన్నారు. Archangels, judgement angels, like that innumerable angels ఉన్నారు. ఇన్యూమరబుల్ ఏంజల్స్ అంటే లెక్కించలేనన్ని దేవదూతలు ఉన్నారు. వాళ్ళందరూ కూడా యేసు నామములో యేసు అధికారమునకు లోబడి ఉన్నవారే. భూమి మీద ఉన్నవారిలో కానీ అంటే ఇందాక మనం అనుకున్నట్టు మన దేశ ప్రధాని మోడీ గారు అమెరికా వెళ్ళి ఆయన అధికారాన్ని చలామణి చేయగలుగుతారా? లేకపోతే పక్కన ఇప్పుడు మన ఇజ్రాయెల్ వెళ్ళి చలామణి చేయగలుగుతారా? ఈజిప్ట్ వెళ్ళి ఎవరికి ఎక్కడ ఎలాంటి అధికారం ఉందో అదే వాళ్ళు చలామణి చేయగలరు. కానీ భూమి మీద అంతటా, భూమి అన్నంతటా యేసయ్యకి మాత్రం అధికారం ఉన్నది. హల్లెలూయా. భూమి మీద ఉన్న ప్రతి ఒక్కరి మీద యేసయ్యకి అధికారం ఉంది. పరలోకమందు భూమి మీద సర్వాధికారం ఇవ్వబడింది. పరలోకమందు ఉన్న వారిలో కానీ, భూమి మీద ఉన్న వారిలో కానీ, తర్వాత భూమి క్రింద ఉన్న వారిలో కానీ ఆయనకి సర్వాధికారము ఇవ్వబడింది.
భూమి క్రింద ఉన్న వారిలో గాని,
భూమి కింద అంటే భూమి కింద పాతాళము అనేది ఒకటి ఉన్నదని బైబిల్ చాలా క్లియర్గా చెప్తుంది. ఏముంది? పాతాళం. సో ఇప్పుడు యేసయ్య అధికారాన్ని మనం చాలా జాగ్రత్తగా అధ్యయనం చేస్తే అటు పరలోకము నుంచి ఇటు భూమి కింద వరకు, అంటే అటు పరలోకము నుంచి ఇటు పాతాళము వరకు సర్వాధికారము కలిగిన ఒకే ఒక్క రాజులకు రాజు, ప్రభులకు ప్రభు మన యేసయ్య. హల్లెలూయా. చప్పట్లు కొట్టండి గట్టి. అలాంటి యేసయ్య సన్నిధిలో మనం ఉన్నాం. అలాంటి యేసయ్య మీ దగ్గరికి వచ్చాడు. అలాంటి యేసయ్య మీతో మాట్లాడుతున్నాడు. అలాంటి యేసయ్య మిమ్మల్ని సృష్టించాడు. అలాంటి యేసయ్య మిమ్మల్ని రక్షించాడు. అలాంటి యేసయ్య యుగయుగాలు తనతో పాటు తన సింహాసనం మీద మీకు సీటు సిద్ధపరిచాడు. అలాంటి యేసయ్య తన జీవ గ్రంథములో మీ పేరు రాశాడు. హల్లెలూయా. ఇక్కడ ఎంతో క్లియర్గా వివరంగా ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 9, 10, 11 వచనాలు ఒకసారి మనం చూస్తే చాలా క్లియర్గా ఉన్న మాట. మళ్ళీ ఒకసారి చదవండి సిస్టర్.
అందుచేతను పరలోకమందు ఉన్న వారిలో గాని,
పరలోకమందు ఉన్నవారిలో కానీ,
భూమి మీద ఉన్నవారిలో గాని, భూమి క్రింద ఉన్నవారిలో గాని,
భూమి మీద ఉన్నవారిలో కానీ, భూమి క్రింద ఉన్నవారిలో కానీ
ప్రతి వాని మోకాలును
ప్రతి వాని మోకాలును
యేసు నామమున వంగునట్లును,
యేసు నామ. ఎంతమంది యేసు నామంలో మోకాలు వంచారండి ఈవేళ? నిజంగా? ఎస్, ప్రతి వాని మోకాలు యేసు నామమున వంగునట్లు,
వంగునట్లును, ప్రతి వాని నాలుకయు తండ్రి అయిన దేవుని మహిమార్థమై
ప్రతి వాని నాలుకయు తండ్రి అయిన దేవుని మహిమార్థమై
యేసుక్రీస్తు ప్రభువని ఒప్పుకొనున్నట్లును.
హల్లెలూయా. చెప్పండి, యేసే నా ప్రభు, యేసే నా ప్రభు. పక్కలతో చెప్పండి, యేసే నా ప్రభు, యేసే నా ప్రభు, యేసే నా ప్రభు. మీరు ఈ మాట చెప్తున్న ప్రతిసారి తండ్రి అయిన దేవుని మహిమపరుస్తున్నారు. హల్లెలూయా. అర్థమవుతుందా మీకు జాగ్రత్తగా ఈ మాట మీరు ఎస్, యేసు నా ప్రభు, యేసు నా ప్రభు, యేసు నా ప్రభు. I belong to Jesus Christ, I belong to Jesus Christ, Jesus Christ is my Lord.
యేసు నాతో చెప్పండి, యేసు నా ఆత్మకి, నా ప్రాణానికి, నా దేహానికి, నా జీవితానికి, నా కుటుంబానికి, నా సంఘానికి యేసయ్యే ప్రభు, యేసుక్రీస్తే ప్రభు. ఆయన రక్తమును వెలగా చెల్లించి కొనుక్కున్నాడు. ఆయనే నా రాజు, నేను ఆయన సొత్తు, నేను నా సొత్తు కాదు. నా పైన సాతానికి అధికారం లేదు, నా పైన ఎవరికీ అధికారం లేదు, ఒక్క యేసుకు తప్ప. అలాంటి అధికారం కలిగిన యేసు మనల్ని ఎన్నుకున్నాడు. ఇదంత అద్భుతమైన విషయం. ప్రతి వాని మోకాలు యేసు నామంలో వంగాలి, ప్రతి వాని నాలుక యేసే ప్రభు అని ఒప్పుకోవాలి. ఎక్కడా? పరలోకమందు ఉన్న వారిలో. మైకేల్ ఎవరో తెలుసా మీకు? మిఖాయేల్ ఎవరో తెలుసా? మిఖాయేల్ తెలుసా? మైకేల్ తెలుసా అన్న వాళ్ళు చేయొత్తండి. అదేంటి? పోనీ గబ్రియల్ ఎవరో తెలుసా? గబ్రియల్ కొంత పరిచయం ఉన్నాడు. లూసిఫర్ ఎవరికైనా తెలుసా? అయ్యో, చాలా మంచి మైకేల్ కంటే గబ్రియల్ కంటే లూసిఫరే బాగా తెలుసు అనమాట మీకు. అక్కడి నుంచి పడిపోయాడు, ఆడక్కడ లేడు ఇప్పుడు. ఆడెక్కడున్నాడు? భూమి కింద ఉన్న వారిలో ఉన్నాడు ఆడు. మైకెల్, గబ్రియేలు, రఫాయేల్ వీళ్ళు మాత్రం ఇంకా అక్కడే ఉన్నారు. వీళ్ళే చాలా బలవంతులు, కానీ వాళ్ళ మోకాలు కూడా యేసునామంలో వంగాలి. భూమి మీద ఉన్నటువంటి పెద్దన్న పాత్ర పోషిస్తున్నటువంటి ఏ దేశమైనా కావచ్చు, ఆ దేశ ప్రధానమంత్రి ఎవరైనా కావచ్చు, ఆ దేశ ప్రెసిడెంట్ ఎవరైనా కావచ్చు, బట్ యేసు నామంలో వంగాలి. కానీ ప్రస్తుత కాలంలో కొద్ది మంది మాత్రము యేసు పేరు వింటున్నారు, కానీ ఆయన అధికారాన్ని అర్థం చేసుకోలేకపోతున్నారు. వాళ్ళందరూ తీర్పులో ఆయన ముందు వంగుతారు. మనమైతే తీర్పును దాటేసి యేసే సన్నిధిలోకి వెళ్ళిపోయాం ఆల్రెడీ. జీవగ్రంథంలో మన పేరు రాయబడిపోయింది ఆల్రెడీ. మనం ఆల్రెడీ పరలోకం వెళ్ళిపోయాం ఆత్మలో. భౌతికంగా మన మిషన్ కంప్లీట్ చేయడానికి మాత్రం భూమి మీద యేసయ్య నామము ఎంతగా హెచ్చించబడిందో చూడండి. పరలోకమందు ఉన్న వారిలో కానీ, భూమి మీద ఉన్న వారిలో కానీ, భూమి కింద ఉన్న వారిలో కానీ ప్రతి వాని మోకాలు యేసు నామంలో వంగాలి. ఏయ్ లూసిఫర్ వంగ అంటే వంగ, ప్రతి వాని మోకాలు అన్నమాట. అధికారముని గురించి మీకు అర్థం కావాలి. సరే, ఇక్కడ చెప్తాను ఒక నిమిషం. సార్, మీ దగ్గర గన్ను ఉందా? ఒక్కసారి ఇవ్వండి. మీ దగ్గర ఉందా? నాకు తెలుసు, ఒక గన్ను ఇవ్వండి. లేదా? పోలే, ఇదే గన్ను అనుకుందాం. ఇది పవర్ అన్నమాట. ఈరోజు మన మెసేజ్ టైటిల్ ఏంటి? శక్తి అధికారం. యేసుక్రీస్తు యొక్క శక్తి అధికారం. ఇదేంటి గన్ను, ఇదేంటి పవర్. దీని ఏమంటారు? గన్ను ఉంటే పవర్.
మన పిల్లలు ఎవరు లేరు ఇక్కడ? ఇంత. ఇప్పుడు ఈవిడ ఒక ఎస్పీ గారు అనుకుందాం, పోలీస్ డిపార్ట్మెంట్లో ఎస్పీ గారు అనుకుందాం. ఈవిడికి గన్ ఇచ్చాం. ఇప్పుడు ఈవిడ దగ్గర పవర్ ఉన్నట్టేనా? ఉందా లేదా? ఎవరు ఇచ్చారు ఆ పవరు? చెప్పాలి గట్టిగా. ఇక్కడే ఉన్నారా? హలో, ఎవరు ఇచ్చారండి? డిపార్ట్మెంట్ ఇచ్చింది. డిపార్ట్మెంట్కి అధికారం ఎవరు ఇచ్చారు? గవర్నమెంట్ ఇచ్చింది. మనందరము హెవెన్లీ గవర్నమెంట్లో భాగస్థులం సుమా. మనకి ఆ పవర్ అక్కడి నుంచి ఇవ్వబడింది. పవర్ ఉంది ఇప్పుడు మన దగ్గర, కానీ ఈ పవర్ యూజ్ చేయాలంటే అధికారం కావాలి. పవర్ ఉంది, గన్ను ఇప్పుడు జేబులో పెట్టుకొని ఉంది, కానీ గన్ను ఉంది కదా అని ఎవరిని పడితే వాళ్ళని కాల్ చేస్తుందా? కాల్ చేయమ్మ ఒకసారి ఎవరన్నా. కాల్ చేస్తుందా? కాల్చగలుగుతుందా? లేదు. పలానా చోట డెకాయిట్ ఒకడు పరిగెట్టుకుని పారిపోతున్నాడు, లేకపోతే కిడ్నాపర్ ఎవడో పారిపోతున్నాడు, లేదంటే ఇంకొకటి ఎవడో రేపిస్ట్ పారిపోతున్నాడు, లేకపోతే ఇంకోటి ఎవడో దొంగ పారిపోతున్నాడు, నువ్వు పరిగెట్టుకెళ్ళి ఆయన పట్టుకొని కాల్చేయి అని చెప్పి డీజీపీ నుంచి ఆర్డర్ రావాలి. ఇక్కడ ఆర్డర్ వస్తే అప్పుడు ఈ పవర్ పట్టుకొని అధికారం పట్టుకొని వెళ్తుంది. అంటే అధికారము పవర్ని లీడ్ చేస్తుంది. చాలా జాగ్రత్తగా ఊహించి, మనమందరము పరిశుద్ధాత్మతో నింపబడ్డాం. పరిశుద్ధాత్మ కుమ్మరింపులో భాగస్థులు. మారు మనస్సు పొంది యేసుక్రీస్తు నామంలోనికి బాప్తిసం తీసుకున్న వాళ్ళకి పరిశుద్ధాత్మ అనే వరము అనుగ్రహించబడింది. We have already received the Holy Spirit. Of course కొందరింత, కొందరింత, కొందరింత. Some people are not yet filled with the Holy Spirit. Maybe they వాళ్ళు కూడా నింపబడును గాక. కానీ పరిశుద్ధాత్మ మనలో ఉన్నప్పుడు పవర్ మనలో ఉన్నట్టే. Now we need to understand authority. Authority ఎక్కడుందంటే ఈ వాక్యములో. హల్లెలూయా. ఈ వాక్యము మన మనసులో, మన హృదయములో రీచ్ అయినప్పుడు then we will understand how to use this power. ఇది లేనంతసేపు పవర్ మీలో ఉంటుంది, అపవాది మీ పైన ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. అప్ప ఎంతమందికి ఉంది ఇక్కడ? అబ్బో అందరూ ధనవంతులే. నా వెళ్ళేటప్పుడు నాకు తలో కోటి రూపాయలు ఇవ్వండి కొంచెం. కూర్చోండి. ఇస్తారా? ఇస్తారని ఆ మాట ఇచ్చిన వాళ్ళు ఎవరు చేయొద్దండి. We are all blessed by the Holy Spirit. Power is there in us. క్రీస్తు అంటే అభిషిక్తుడు, క్రైస్తవులు అంటే అభిషిక్తులు. పరలోకము నుంచి దేవుడు తన ఆత్మచేత మనల్ని అభిషేకించారు. We have that power in us. We need to understand about that power and authority, and we must use against our enemy, adversary. మనందరికీ కామన్గా ఒకడున్నాడు, ఆడు పైనుంచి పడద్రోయబడ్డాడు. ఆడే మనల్ని పీకు తింటున్నాడు, ఆడే మనల్ని అనారోగ్యం అని, ఆర్థిక ఇబ్బందులని, అదని ఇదని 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 రకరకాలుగా వేధించాలని చూస్తున్నాడు. బట్ దేవుడి కృప మనకు తోడుగా ఉంది. ఆ కృపలో భాగంగా ఆయన తన ఆ వాక్యాన్ని ఇచ్చారు, తన ఆత్మనిచ్చారు.
ఆయన శక్తిని మన మీద కుమ్మరించారు. బట్ మనమే ఇక్కడి నుంచి వెళ్ళంగానే తీసుకెళ్ళి జాగ్రత్తగా గూట్లో పెట్టేస్తాం బైబిల్. పెట్టేసి క్రికెట్ మ్యాచ్ ఉంది ఈవేళ, ఇండియా ఎవరితో ఆడుతుందండి ఈవేళ? టీవీ ఆన్ చేసి ఏవై బిర్యానీ ఎలా తీసిరా, 6 కొట్టాడు 6. ఎంజాయ్ చేస్తున్నారా లోకంలో బాగా? ఎంతమంది లోకంలో ఎంజాయ్ చేస్తున్నారు? ఎంతమంది దేవుళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు? Hallelujah, hallelujah. Yes, we have the power of God in us. మనలో ఆయన శక్తి నిక్షిప్తమై ఉన్నది. At the time of born again, వాక్య మూలముగా, ఆత్మ మూలముగా, నీటి మూలముగా మనం పైనుంచి తిరిగి జన్మించినప్పుడే పరిశుద్ధాత్మ మనలో ప్రవేశించి ఉన్నారు. He is waiting for the word of God. ఆయన వాక్యము కోసం ఎదురు చూస్తున్నారు. కానీ మన వాక్యాన్ని పక్కన పెట్టి, గన్నుంది, గన్నం జాగ్రత్తగా పక్కన పెట్టి, అక్కడ మన శత్రువు వచ్చి ఆడి గన్ను పట్టుకొని వస్తుంటే ప్రభు యేసయ్య రక్షించు అని. నా ఈ రోజు నుంచి అలా ఆల్రెడీ మీరు కృపతో నింపబడిన సంఘంలో ఉన్నారు. అయినా కూడా దేవుడు ఒక కొత్త రీతిగా మీకు కొత్త గిఫ్ట్ ఇస్తున్నారు ఈరోజు అని నేను నమ్ముతున్నాను. ఎంతమంది నమ్ముతున్నారు? చప్పట్లు కొట్టండి ఒకసారి.